చెరువులు ఆక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయని సత్తుపల్లి MLA మట్టా రాగమయి అన్నారు. సత్తుపల్లిలోని వేశ్యకాంత, తామర చెరువు, గాడిదవాగు ఆయకట్టుదారులు ఆక్రమణకు గురవుతున్నాయని అధికారులకు ఫిర్యాదులు అందాయి. దీంతో ఆయా ప్రాంతాలను MLA పరిశీలించి పరిస్థితులను ఆమె అధికారులను అడిగి తెలుసుకున్నారు. అన్యక్రాంతమయ్యే చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని స్పష్టం చేశారు. MLA వెంట పలువురు అధికారులు పాల్గొన్నారు.
మేము చెరువులన్నీ మరి పరిశీలించడం జరిగింది. గాడిదల వాగు కానీ, వేషకాంతల చెరువు, మరి తామర చెరువు ఇవన్నీ కూడా పరిశీలించి మరి ఇక్కడ ఏవైనా ఆక్రమణలకు గురై ఉంటే కనుక అవి వెంటనే సర్వే చేసి బౌండరీస్ ఏర్పాటు చేయమని మేము కోరాము. అంతేకాకుండా మరి ఇక్కడున్న సమస్యలు తూములు కానీ లాకులు అవన్నీ రిపేర్ చేయించాలి. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కనుక రైతులు ఇబ్బంది పడకూడదని ఇవన్నీ రిపేర్ చేయించమని అధికారులకి మేము ఇవాళ చెప్పడం జరిగింది. అలాగే ఈ ఇక్కడ ఉన్న ఈ వర్క్స్ కూడా మేము పరిశీలించాము. ఇవి చాలా నాసిరకంగా ఉన్నాయి కనుక ఇవన్నీ కూడా మళ్ళీ రీప్లేస్మెంట్ చేయించమని మరి అధికారులను మేము ఇవాళ చెప్పాము.
మనకి ఈ మూడు నెలలు కూడా మనకి ఎన్నికల కోడ్ వచ్చింది. ఈ కోడ్ విషయం రావటం వల్ల సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ ఉన్న ఉన్న చెరువులన్నిటి మీద దృష్టి సారించలేకపోయాం. కానీ ప్రతి విలేజ్ నుంచి కూడా అనేక సమస్యలు ఈ చెరువుల గురించి రావటం జరుగుతుంది. చాలా చెరువులు ఆక్రమణకు గురయ్యని చెప్పి ప్రజల నుంచి విజ్ఞప్తి మేరకు ఈరోజు మన సత్తుపల్లి ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఏదేసుకంత చెరువులు కానీ, గాడిదల వాగు కానీ, తామర చెరువు కానీ, వీటిలలో ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో అవన్నీ తొలగించి ఒక సర్వే చేయించి ఈ గారు, డి గారు, అలాగే ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు కూడా మన అమ్ముతున్నారు. ఇక్కడ సర్వే చేయించి బౌండరీస్ వేయమని చెప్పాము. ఆ బౌండరీస్లో కనుక ఏదైనా ఆక్రమిత భూమి ఉంటే అవి మొత్తం కూడా తీసేయటం జరుగుతుంది. ఒకవేళ ఆక్రమిక ఎవరిని తీసుకున్నా కూడా వాళ్ళ వెంటనే వాళ్ళని రిమూవ్ చేయటం జరుగుతుంది ఖచ్చితంగా. ఏదైతే ఇప్పుడు తామ చెరువు మీదకి వచ్చామో ఇక్కడున్న తూముల పరిస్థితి చాలా నాసిరకంగా ఉన్నాయి. ఇది దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయరే ఇది కట్ట కూడా పెంచడం జరిగింది. దాదాపు మూడు కోట్ల నిధులు ఇక్కడ వెచ్చించారు. ఆ పని మాత్రం ఇక్కడ కనిపించట్లేదు. వేసిన నెలకే ఆ తూము కూడా చేరిపోయింది. అది ఇక్కడ రైతులు కూడా ఎంతో కష్టపడి దాన్ని ప్రోక్కలైతే లేపాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ కనుక వర్షాలు వచ్చినట్టయితే ఇప్పుడు ఆ తూము నుంచి నీళ్లు కనుక వరద వచ్చినట్టయితే చాలా ఇబ్బందికర పరిస్థితి. వీటిలన్నిటి దృష్టిలో ఉంచుకొని మన సత్తుపల్లినే కాకుండా కాన్స్టిట్యున్సీ ఉన్న కాన్స్టిట్యున్సీ చెరువులన్నింటిలో కూడా ఈ రోజు మనం సర్వే చేపించడం జరుగుతుంది. ప్రతి చెరువులో ఎవరిని కూడా ఆక్రమణకు గురి అవ్వకుండా చూస్తున్న బాధ్యత ఇది పార్టీలకు అతీతం. అది కాంగ్రెస్, టీడీపీయా, బీజేపీనా, బీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ, ఇక్కడ ఎవరో కూడా మనకి అందరూ సమానమే. ఎవరు ఆక్రమించిన చెరువులు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఊరుకునే పరిస్థితి లేదు. డెఫినెట్గా అవన్నీ కూడా సర్వే చేసి రైతులకు ఉపయోగ విధంగా మేలుకరంగా పనులు మాత్రం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.